నటి అపూర్వ శ్రీనివాసన్ పెళ్లి చేసుకుంది. టెంపర్ సినిమాతో తెలుగు పరిశ్రమకు పరిచయమైన తెలుగమ్మాయి అపూర్వ శ్రీనివాస్. ఆ తరువాత జ్యోతిలక్ష్మి, ఎక్కడికి పోతావు చిన్నవాడా, విన్నర్, తొలి ప్రేమ, కవచం, ప్రేమ కథ చిత్రం 2 లాంటి పలు సినిమాలతో మెప్పించింది. చివరగా 2022 నీతో సినిమాలో కనిపించిన అపూర్వ శ్రీనివాసన్ అప్పటి నుంచి సినిమాలకు దూరంగా ఉంది. ఇక అపూర్వ వివాహ వేడుకకు ఒకే ఒక్క తెలుగు హీరోయిన్ సిమ్రాన్ చౌదరి మాత్రమే హాజరైంది. ప్రస్తుతం ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అపూర్వ మెడలో 3 ముడులు వేసిన తర్వాత భార్యను ఆప్యాయంగా ముద్దు పెట్టుకున్నాడు భర్త శ్రేయాస్ శివకుమార్. ఇక అపూర్వ శ్రీనివాసన్ ప్రస్తుతం పైలట్గా ఉద్యోగం చేస్తుంది. తాజాగా శ్రేయాస్ శివకుమార్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. తన పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఈ విషయాన్ని ప్రకటించింది. కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య సింపుల్గా అపూర్వ పెళ్లి చేసుకుంది. అపూర్వ పెళ్లి ఫోటోలు వైరల్ అవడంతో నెటిజన్లు, పలువురు ప్రముఖులు ఈ జంటకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.